అదర్ నెట్వర్క్స్తో పోల్చుకుంటే బిఎస్ఎన్ఎల్లో అతి తక్కువ ధరకే రీఛార్జ్ ప్లాన్ అని అందించడం జరుగుతుంది. మరియు అతి తక్కువ ధరకే రీఛార్జ్ ప్లాన్ని అందిస్తుంది కదా అని మీరు రీఛార్జ్ ప్లాన్ల గురించి తెలుసుకోకుండా రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకైతే డేటా రాదు, అన్లిమిటెడ్ కాల్స్ కూడా వెళ్ళవండి. అలాంటి రీఛార్జ్ ప్లాన్లు కూడా ఈ బిఎస్ఎన్ఎల్లో ఉన్నాయి. మీకు లాంగ్ వ్యాలిడిటీ చూపిస్తుంది, నూట యాభై రోజులు నూట ఎనభై రోజులు అని చూపిస్తుంది. కానీ మీరు ఆ రీఛార్జ్ ప్లాన్ని చేసుకున్నట్లయితే మీకు ప్రతిరోజు డేటా రాదు, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ వెళ్ళవు, ప్రతిరోజు ఎస్ఎంఎస్లను కూడా మీరు వాడుకోలేరు. కాబట్టి అలాంటి రీఛార్జ్ ప్లాన్లు కూడా ఉన్నాయి. మీరు బేసిక్ ఫోన్ని యూజ్ చేసినా, స్మార్ట్ ఫోన్ యూజ్ చేసినా, చిన్న ఫోన్ యూజ్ చేసినా కానీ మీరైతే ఈ రీఛార్జ్ ప్లాన్ని చేసుకోవద్దు. కేవలం వ్యాలిడిటీ మాత్రమే వస్తుంది. వ్యాలిడిటీ అంటే వేరే వ్యక్తులు మనకు కాల్ చేస్తే ఇన్కమింగ్ మాత్రమే వస్తుంది, బెనిఫిట్స్ రావు. కాబట్టి మీరు రీఛార్జ్ చేసుకునేటప్పుడు ఈ రీఛార్జ్ ప్లాన్ని చేసుకోకండి. ఈ రీఛార్జ్ ప్లాన్లు ఎప్పుడు చేసుకోవాలంటే నూట యాభై రోజులు మాకు ఇన్కమింగ్ వస్తే చాలు, అతి తక్కువ ధరలో ఇన్కమింగ్ కాల్స్ మేము మాట్లాడుకుంటాం అనుకునే వాళ్ళు ఈ రీఛార్జ్ ప్లాన్ని చేసుకోవాలి. మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ కాకుండా అదర్ నెట్వర్క్ సిమ్ని మీరు యూజ్ చేస్తున్నట్లయితే మినిమం వన్ మంత్కి వచ్చేసి నూట తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకోవాలి. ఇన్కమింగ్ రావాలన్నా అవుట్ గోయింగ్ పోవాలన్నా కానీ మీరు నూట తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకోవాలి. మాకు అవుట్ గోయింగ్ అవసరం లేదు, కేవలం ఇన్కమింగ్ వస్తే చాలు అనుకునే వాళ్ళు కూడా నూట తొంభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. అదే మనకి నూట యాభై రోజులకి రెండు వందల రూపాయలు ఇంటూ ఐదు నెలలకి దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు అవుతుంది. అదే బిఎస్ఎన్ఎల్ సిమ్ యూజ్ చేసే యూజర్లు కేవలం మాకు ఇన్కమింగ్ వస్తే సరిపోద్ది, అవుట్ గోయింగ్ కాల్స్ అవసరం లేదు, మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్కమింగ్ వస్తే సరిపోద్ది అనుకునే వాళ్ళు మీకు దగ్గర బిఎస్ఎన్ఎల్ సిమ్ ఉంటే మూడు వందల తొంభై ఏడు పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు ఈ ప్యాక్ వ్యాలిడిటీ నూట యాభై రోజులు ఉంటుంది. మీరు నూట యాభై రోజుల్లో ఇన్కమింగ్ కాల్స్ని నూట యాభై రోజులు మాట్లాడుకోవచ్చు. మరియు ముప్పై రోజులు ప్రతిరోజు టూ జీబీ డేటాని వాడుకోవచ్చు. ఈ థర్టీ డేస్ అన్లిమిటెడ్ కాల్స్ని కూడా మీరు మాట్లాడుకోవచ్చు. అంటే అవుట్ గోయింగ్ కాల్స్ని కూడా అన్లిమిటెడ్ కాల్స్ని ఈ థర్టీ డేస్ మీరు మాట్లాడుకోవచ్చు. మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు ఈ ముప్పై రోజులు మీరు ఈ ప్యాక్లో యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ థర్టీ డేస్ మీరు ఈ ప్యాక్లో బెనిఫిట్స్ని యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోకపోయినా థర్టీ డేస్లో ఈ ప్యాక్ యొక్క బెనిఫిట్స్ అనేది ఎక్స్పైర్ అవుతుంది. కానీ నూట యాభై రోజులు మాత్రం మీకు ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ నూట యాభై రోజుల్లో ఇన్కమింగ్ కాల్స్ని మీరు మాట్లాడుకోవచ్చు. అదే మనం అదర్ నెట్వర్క్ సిమ్ యూజ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ నూట యాభై రోజుల కోసం వెయ్యి రూపాయలు రీఛార్జ్ చేసుకోవాలి. అదే మనం ఈ బిఎస్ఎన్ఎల్లో మూడు వందల తొంభై ఏడు పెట్టి రీఛార్జ్ చేసుకోవచ్చు. నూట యాభై రోజులకు గాను మనం దగ్గర దగ్గర ఒక ఏడు వందల రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ నూట తొంభై ఏడు నూట తొంభై ఏడు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ డెబ్బై రోజులు ఉంటుంది. ఈ డెబ్బై రోజులు మీరు ఇన్కమింగ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. మరియు పదిహేను రోజుల వరకు ప్రతిరోజు టూ జీబీ డేటాను వాడుకోవచ్చు, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. పదిహేను రోజులు ఈ బెనిఫిట్స్ని మీరు యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోకపోయినా ఇవైతే ఎక్స్పైర్ అయిపోతాయి. కానీ మనకు సెవెంటీ డేస్ వరకు వేరే వ్యక్తులు మన బిఎస్ఎన్ఎల్ సిమ్ కాల్ చేస్తే ఈ సెవెంటీ డేస్ మనం ఇన్కమింగ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. త్రీ నైంటీ సెవెన్ ప్యాక్లో ఫస్ట్ థర్టీ డేస్ మీరు బెనిఫిట్స్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ నైంటీ సెవెన్ ప్యాక్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ బెనిఫిట్స్ని మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చిన్న ఫోన్ యూజ్ చేసినా స్మార్ట్ ఫోన్ యూజ్ చేసినా ప్రతిరోజు డేటాను వాడుకుంటాం, ఎస్ఎంఎస్లు వాడుకుంటాం, అన్లిమిటెడ్ కాల్స్ను మాట్లాడుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రం three ninety seven one ninety seven recharge ప్లాన్లు చేసుకోవద్దు. ఓన్లీ మాకు ఇన్కమింగ్ వస్తే సరిపోద్ది అనుకునే వాళ్ళు ఈ రీఛార్జ్ ప్లాన్ని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.